పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలతో నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మీరయ్య మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే జాతికి సేవలు ప్రజల హృదయాలు చిరస్థాయిగా నిలిచి ఉంటాయని ఆయన పేర్కొన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే జాతికి చేసిన సేవలు ప్రజల హృదయాలు చిరస్థాయిగా నిలిచి ఉంటాయని ఆయన పేర్కొన్నారు. జ్యోతిబా పూలే జయంతి వేడుకలు గురువారం పల్నాడు బస్టాండ్లో ఉన్న ఆయన విగ్రహానికి పట్టణంలోని ముందుగా జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో మన మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకలు నర్సాపేట పల్నాడు బస్ స్టాండింగ్లో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దానిలో భాగంగా మన బీసీ సంఘస్థుడైన మనకి మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన వెనుకబడి తరగతి వాళ్ళ కోసము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసము ఆ రోజు తమిళనాడులో ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళపై తిరుగుబాటు చేసి స్త్రీ పురుష వివక్షత లేకుండా ఆయన పోరాడిన వ్యక్తి మన మహాత్మా జ్యోతిరావు పూలే. అలాంటి వ్యక్తిది ఈరోజు మనము ఆ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవటం చాలా ఘనంగా ఉన్నది. దానిలో దృష్టిలో ఉంచుకొని మన స్త్రీలు ఈరోజు ఆ రోజు మన భారతదేశంలో ఆయన తమిళనాడులో జన్మించినప్పుడు భారతదేశంలో ఆడపిల్లలకి స్కూలు, ఆడపిల్లలకి హాస్టల్ అనే దాని మీద కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాడి స్త్రీల వివక్షత లేకుండా పురుష వివక్షత లేకుండా పోరాడి ఒక పాఠశాలను స్త్రీ తరపున ఒక పాఠశాల ఏర్పరిచిన వ్యక్తి, గొప్ప మహోన్నత వ్యక్తి మన జ్యోతిరావు పూలే గారు. ఇలా అలాంటి మన మహానుభావుడిది మన బీసీ సంఘస్థుడైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి అందరితో అండగా ఉండి బ్రిటిష్ వాళ్ళ మీద కూడా పోరాటాలు చేసి ఆయన సాధించిన ఘనత కోసం ఈ రోజు మనం యావత్ భారతదేశం అంతా, అలాగే దానిలో భాగంగా మన పల్నాడు నర్సాపేటలో మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకల దినోత్సవాన్ని ఎంఆర్పిఎస్ఎస్ పల్నాడు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది.